idtv మన ఉనికి మన వాణి.
ఏపీలో ఇంటర్ మార్కుల విషయంలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంటర్ పాస్ మార్కులు మారాయంటూ కూడా విద్యా మండలి సమాచారం తెలిపింది. గణితంలో ముప్పై ఐదు మార్కులు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఇరవై తొమ్మిది పాస్ మార్కులుగా మార్చింది. కొత్త విధానంపై కాలేజీలకు విద్యా మండలి ఒక సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. గణితం ఇక నుంచి ఏ వన్ బి వన్ కాకుండా ఒకే పేపరు వంద మార్కులకు ఏర్పాటు చేయనున్నట్లుగా కూడా విద్యా మండలి సమాచారం ఇచ్చింది. గత గడిచిన విద్యా సంవత్సరం ఆధారంగా కూడా ఈ సంవత్సరం నుంచి ఈ కీలక మార్పులు చోటు చేసుకుంటాయంటూ కూడా విద్యా మండలి తెలిపింది. మార్కులు కొత్త విధానాన్ని బట్టి ఎలా ఉంటుంది అనే సమాచారాన్ని పూర్తిగా కూడా కాలేజీ యాజమాన్యానికి పూర్తి వివరాలతో సహా ఒక నోటీస్ పంపినట్లు తెలిసింది. ఇక నుంచి గణితం ఒక్కటే సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు ఏ వన్ బి వన్ ఉండగా వాటిని ఒక్కటిగా మార్చింది. గతంలో ఒక్కో పేపర్ డెబ్బై ఐదు మార్కులు చొప్పున పాస్ మార్కులు ఇరవై ఆరు మార్కులకు ఉండేది. పరీక్షలు నిర్వహించేవాళ్ళు. ఇప్పుడు ఇంటర్ రెండేళ్లు గణితం ఒక్కటే పేపర్గా వంద మార్కుల చొప్పున పరీక్షలు జరుగుతాయి. అందులో ముప్పై ఐదు మార్కులు సాధిస్తే ఉత్తీర్ణత అంటే పాస్ అవుతుంటారు. సో అందులో ముప్పై ఐదు మార్కులు వస్తే చాలు పాస్ అయినట్లే. ఇక బైపీసీ, బోటనీ, జియాలజీని కలిపి బయాలజీగా మార్చారు. ఈ పేపరు ఎనభై ఐదు మార్కులకు ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో ఇరవై తొమ్మిది మార్కులు రావాలి. అదే సెకండ్ ఇయర్లో ముప్పై మార్కులు వస్తే ఆ విద్యార్థులు పాస్ అయినట్లే. ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టుల్లోనూ ఇవే మార్పులు ఉంటాయని కూడా తెలిపింది. ఆయా సబ్జెక్టులకు గతంలో అరవై మార్కులు చొప్పున పరీక్షలు జరుగుతుండగా పాస్ మార్కులు ఇరవై ఒకటిగా ఉండేవి. కాగా ప్రస్తుతం సెకండ్ ఇయర్ చదువుతున్న వారికి, గతంలో ఫెయిల్ అయిన పరీక్షలు రాస్తున్న వారికి మాత్రం కొత్త విధానం అమలు కాదు. అంటే ఇప్పుడున్నటువంటి ఈ మార్పులు అమల్లోకి రావు. వాళ్ళకి పాత పద్ధతిలోనే పరీక్షా విధానం అలాగే పాస్ మార్కులు ఉంటుంది. ఇరవై నాలుగు సబ్జెక్టుల్లో దేన్నైనా ఎంపిక చేసుకోవచ్చు. ఈ ఏడాది నుంచి కొత్తగా ఎలెక్టివ్ సబ్జెక్టు విధానం తీసుకొచ్చారు. ఏ గ్రూప్ విద్యార్థులైనా మొత్తం ఇరవై నాలుగు సబ్జెక్టుల్లో దేన్నైనా ఎంపిక చేసుకోవచ్చు. అందువల్ల విద్యార్థులు తీసుకునే సబ్జెక్టు ఆధారంగా ఫస్ట్ ఇయర్ మార్కులు మారతాయి. సైన్స్ సబ్జెక్టులు అయితే ఎనభై ఐదు మార్కులు, ఆర్ట్ సబ్జెక్ట్స్ అయితే కనుక వంద మార్కులు ఉంటాయి. మొత్తంగా రెండేళ్లలో వెయ్యి మార్కులకు కాను పరీక్షలు జరుగుతుండగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ విద్యార్థులకు రెండేళ్లకు ముప్పై మార్కుల చొప్పున ప్రాక్టికల్స్ ఉండబోతున్నాయి. అలాగే ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు మరో వెసులుబాటు కూడా ఉంది. అదనంగా మరో సబ్జెక్టును కూడా చదవవచ్చు. అయితే అవి మొత్తం మార్కుల్లో కలపరు. ఎంపీసీ విద్యార్థులు బయాలజీని, బైపీసీ విద్యార్థులు గణితంను మాత్రమే అదనపు సబ్జెక్టుగా తీసుకోవచ్చు. ఎలెక్టివ్ సబ్జెక్టు విధానం అమల్లోకి రావడంతో పరీక్షల షెడ్యూల్ కూడా చాలా మార్పులే చోటు చేసుకున్నాయి.